ఇందాక తమ్ముడు సందీపు చాలా గొప్ప మాట చెప్పిండు. సలహాదారులందరూ కూడా ఇన్నోవా క్రిస్టల్ కాదు ఫార్చునర్స్ ఇవ్వాలి. ఇద్దరు గన్మెన్లు కుడి పక్క ఎడమ పక్క నడువ మనోళ్ళు. నీ అక్క ఈ గన్నెలతో ఎట్లా ఉండాలి కదా. మనకు వచ్చినంత మనం మనిషికి రెండు లక్షలు కనీసం రెండు లక్షలు జీతం ఇవ్వాలి. వాళ్ళ బండి డీజిల్ టీఆ డిఆర్ ఇవ్వాలి. మీరు తిరుగుతూనే ఉండాలి, అన్ని చూసి సలహాలు ఇవ్వాలి. చక్కగా నడిపేయాలి గవర్నమెంట్. మీకు దండం పెడతాను. Thank you.
అన్న గిదరా ఉన్నా సన్న వరంగల్ అందరు ఇక్కడనే ఉండాలి, ఎటు దిగద్దు, మనం దిగిపోదాం అనుకుంటారు అందరూ, ఎటు పోవద్దు, ఇక్కడనే ఉండాలి, అందరు పాడైపోయారు.
నువ్వు పోయిందాక దాంతో పని ఉన్నది, దాంతో పని ఉన్నది. ముందుగా మన జాతిరత్నం మాదిగల ఆత్మబంధు, మాదిగల ముద్దు బిడ్డ, ఈదుమూడిలో అడిగేసిన అడుగు పోరాటాలను ఉద్యమాలను ముద్దాడి పల్లె నుంచి ఢిల్లీ దాకా పద్మశ్రీని ముద్దాడి ఈ రోజున పుట్టినరోజు మనందరి మధ్యలో కళాకులం మధ్యలో జరుపుకున్నందుకు మనస్ఫూర్తిగా కళాభివందనాలు. అన్నకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను.
ఒక చిన్న మాట తమ్ముడు, సంగీత దర్శకుడు, లక్ష డప్పులు వేల గొంతుల కార్యక్రమానికి నేపథ్య సంగీతాన్ని చాలా ఎక్కువ పాటలకు, సింహభాగం పాటలకు సంగీతం అందించిన వరంగల్ జిల్లా కళాకారుడు తమ్ముడు మేకల భరత్ ఎక్కడున్నా వేదిక మీదకి రావాలి, తొందరగా రావాలి. నేను అప్పుడు కూడా అనౌన్స్ చేసినా నువ్వు అక్కడనే ఉండిపోయినావు తమ్ముడు. తమ్ముడికి చప్పట్లు కొట్టాలి అందరు గట్టిగా. వరంగల్ జిల్లా మురళీ చలో కానీ
దగ్గరలో స్టేషన్ ఘన్పూర్లో నా చిన్నతనంలో కృష్ణన్న రెండు సార్లు పాడిపించుకున్నాడు పాట. నాకంటూ అప్పుడు ఏం లేకుండా అయినా పిలుచుకొని ఎవడు నా దేశమాన ప్రాణాలను కుదవబెట్టిన వాడు ఎవడు, ఎవడు రానా తల్లి భారతమ్మను నేడు సంతలో మేది ఎవడు, దేశమును ప్రేమించమంటే ఓరన్న దేశ సంపద వెతుకుతుందే, మంచి అన్నది పెంచమంటే దేశాన మంది కొంపలు ముంచుతుందే. చదువులు పోయెను శాస్త్రాలు తిరిగెను సరిగమా పదనిస కలలెన్నో ఉరిగెను, బ్రేకు డ్యాన్సులు వచ్చెరా దేశాన బ్రేకు తగ్గిపోయేరా. చెట్టుపై కథ పుట్టపై కథ విత్తనాలన్నీ వాడ పసుతేనట, ఎంత పని చేశారు ఆ దేశాన్ని ఎగనామ పెడుతుందేరా. ఆనాడు మొదలైన పాట తర్వాత ఒక పాట రాసుకున్నాం. మందకృష్ణ మాదిగన్న ప్రయాణించిన ప్రతి చోట పల్లెలన్నీ మల్లెరాయనా, అడుగడుగున మాదిగ దండోరలెగిసెనా. చదువుకునే సమయములో సమాజాన్ని తెలుసుకొని విద్యను మధ్యన వదిలి ఉద్యమ బాటల నడిచి మాదిగలకు ప్రాణమాయనా, మాదిగ రథ సారథాయనా. ఒక్కటారుందా నీ పాదయాత్ర నడక మా మాదిగ పల్లెల కెరుక, నీ సైకిల్ యాత్ర గిరక, నీ నల్ల కండువ కెరుక, నీ కాలుకు అయిన గాయం నేను గొంతెత్తి పాడుత గేయం, ఎండకు వానకు దడిసి అన్ని జాతుల లేకం చేసి ఈదు ముడిల వేసిన అడుగు అది లక్షాగంతుల నడుగు, ఆ ఒరిగిన వీరుల సాక్షిగా వర్గీకరణ పోరు వెనుకడుగయ్యని తీరు మన చెప్పుకున్న చరిత నేను డప్పు కొట్టి చెబుతా. కాలికున్న కథలు కాలికున్న చెప్పు కాలి చెప్పు కథలు ప్రతి కదులుతున్నదో, డప్పు చిన్న మూలకుండి మోగుతున్నదో. కాలి చెప్పు కథలు ప్రతి కదులుతున్నదో, మూలకున్న డప్పు చిన్న మోగుతున్నదో. అదేవిధంగా ఈ రోజున ఈ రోజున అంతడుపులాట అన్నకు సన్మానం, ఏ తూరి పాట అది గొంతెత్తితే సింహం, అది దరువన్న దరువు అంజన్న మరుల పాట. ఇది పల్లె నరసింహులన్న పూరి గుడిసె మీద ఎర్ర జెండ పాట, అది సన్మానం సలహాదారులకు మా కళా కులం సన్మానం. అవునా? మీరు కూడా దండాలు పెడతా ఇప్పుడు ఇప్పటి లెక్క చెప్పినట్టు అందరు చెప్తారు, నేను చెప్తే బాగుండదు. ఇక నేనేం చెప్పాను, ఏమన్నా ఉంటే ప్రెస్ మీటే పెడతా డైరెక్ట్, అంతే, ఇంకా వేరే ఏముండదు. అంతకుముందు చేసినట్టు మీరందరూ చూశారు. ఇప్పుడున్న జరుగుతున్న కాలంలో మీకు మంచి మన మన కళాకారులకు దక్కినటువంటి గౌరవం ఇది. దాన్ని అందరినీ కూడా మనం నిలబెట్టుకోవాలని ఆశిస్తూ, మనల్ని అందరినీ కూడా కళ్ళల్లో పెట్టుకొని చూసుకునే విధంగా ఇప్పటిదాకా అన్నలు గండు మీద గిల్లిపోయిలు అన్నారు, మాకేమొద్దు, ఒకటే కావాలి, మా కారు మీద ఎర్రబుగా కుయ్యి కుయ్యని మోగాలి. ఆటోమేటిక్గా ఆడ సైరన్ ఉన్నా సరిపోతుంది నాకు.
బుగ్గకారు అంతే. మాకు పాట పాడుతుంది, ఆట ఆడుతుంది. అవసరమైతే ఆట పాడతాం, అవసరమైతే ఇది వాడతాం. రెండు ఉంటాయి, గుర్తుపెట్టుకోవాలి. కృష్ణలో చెప్పిండు, విజయోత్సవ సభ లక్ష డప్పులకు, లక్ష గొంతులకు, వేల గొంతులకు సపోర్ట్ చేస్తే పెళ్లి డప్పు కొడతాం, లేకపోతే సావు డప్పు కొడతామని చెప్పారు. మేము ఇప్పుడు కూడా అదే అంటున్నాం. మమ్మల్ని మంచిగా అరుచుకుంటే మంచి పాటలు వాడతాం, మంచిగా వాడకుంటే ఇంకా వేరే పాటలు అన్నీ వస్తాయి మాకు. సావు పాట వస్తుంది, పెళ్లి పాట వస్తుంది. కాబట్టి అందరికీ ఇంకా మనకేంది. కాబట్టి ఈ సందర్భంగా ఈరోజు పుట్టినరోజు జరుపుకున్నటువంటి కన్నటువంటి కృష్ణన్న అమ్మకు దండం పెట్టాను అవుతా. మీరందరు సపోర్ట్లు కొడితే పెడతా గట్టిగా. అమ్మా ముద్దు బిడ్డలు కన్నావమ్మా, అమ్మా తొలి పొద్దును కన్నావమ్మా, కన్నందుకు నీ కాళ్ళకు దండాలు పెడుతున్నా, కన్నీళ్ళతో కాళ్ళు కడిగి రుణం తీర్చుకుందునా. అమ్మా ముద్దు బిడ్డలు కన్నావమ్మా, అమ్మా తొలి పొద్దును కన్నావమ్మా. పురిటి నొప్పుల బాధ పేదోళ్ళకే అంకితమా, పురుడోసుకున్నాడ ఉదయించిన సూర్యుడిలా, నేల మీద అడుగు పెడితే పుడమి పులకరించిందా, నేల మీద అడుగు పెడితే పుడమి పులకరించిందా, ప్రకృతే పలకరించి పోరు నూరి పోసిందా. అమ్మ ముద్దు బిడ్డలు కన్నావమ్మా, మా తొలి పొద్దును కన్నావమ్మా, మా ముద్దు బిడ్డలు కన్నావమ్మా, మా తొలి పొద్దును కన్నావమ్మా. అడవిలో ఆకులన్నీ అలుముకోని ముతాడి, మోదుకు పూల మోము తిలకాన్ని దిద్దుకొని, ఎర్రని వర్ణముల ఆ కళ్ళను తెరుచుకొని, ఎర్రని వర్ణముల ఆ కళ్ళను తెరుచుకొని, ఎదురు తిరిగి పోరాడే ధైర్యాన్ని దారపోసి అమ్మ ముద్దు బిడ్డలు కన్నావమ్మా, మా తొలి పొద్దును కన్నావమ్మా, మా ముద్దు బిడ్డలు కన్నావమ్మా, మా తొలి పొద్దును కన్నావమ్మా.
జనము జానడు కడుపులోన జీవి గంజి కావాలని, జనములోన ముందు నీవు జంగు సైరమూదాలని, జనక కవనక జనము దారిలుంటావని, జన్మంత జనము పోరు దారిలోనే నడవాలని. అమ్మా ముద్దు బిడ్డలు అమ్మా, అమ్మా ముద్దు బిడ్డలు బాంచనన్న కాడ నీవు బంధుకై లేవాలని, కాళ్ళొత్తనన్న కాడ కత్తివై మెరవాలని, ఊర్లే ఉన్న దొరగాళ్ళను ఉరికిచ్చి తరవాలని, మాదిగ దండోర పోరు, మాదిగ దండోర పోరు జెండ నువ్వు కావాలని. అమ్మ ముద్దు బిడ్డలు కన్నావమ్మా, అమ్మా ముద్దు బిడ్డలు కన్నావమ్మా, అమ్మా ముద్దు బిడ్డలు కన్నావమ్మా, అమ్మా పులి గుర్తులు కన్నావమ్మా. కన్నందుకు నీ కాళ్ళకు దండాలు వెడుదుమా, కన్నీళ్లతో కాళ్ళు గడిగి రుణము తీర్చుకుందుమా. అన్న తప్పుగా భావించొద్దు, రవీంద్ర అన్న నీ పేరు అనలే, ఎందుకంటే మర్చిపోరు కాదు. తెలంగాణ సాహితీలో నీ రాతకు రవీందరన్నకు సన్మానం. అందుకే మీరందరూ కూడా మా అందరి పక్షాన ఉండాలని, మమ్మల్ని సన్మార్గంలో నడిపించే సలహాలు ఇవ్వాలని, ఆ సలహా మేము తీసుకొని మీ సలహాల మేరకు మేము కొనసాగుతామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇంత పెద్ద గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మిట్టపల్లి ఆ బృందానికి అశోక్ అన్నకు మనస్ఫూర్తిగా ఎన్వై పాడాలా? పల్లె యాదికి వచ్చిన పాడాలా వద్దా? మిట్టపల్లి వద్దంటాడు, పాడాలి కదా, పాడమంటారు ఒకటే పల్లె. గట్లా ఇక మనం ఇయ్యనే ఇయ్యొద్దు, ఇస్తే మళ్ళీ ఎందుకు లెక్క వేరు. ఇప్పుడు మనం మన మాదిగలో ఎట్లుంటుంది లెక్క, మరల పడ్డట్టున్న పోతే మరల పడ్డట్టు మనకు ఆ కథ ఉన్నది కాబట్టి ఈయన ఇయ్యొద్దు, ఇచ్చినాక ఊరుకోవాలి. అంటే అట్లా అని మొత్తం చేయను, వెళ్ళిపోతాను. ఓకే, పల్లె యాదికొచ్చినా మళ్ళా పాట మొదలు పెట్టినా, పాట పాడకుంటే చెవిలో చెప్తారు పల్లె విచరణమేనట. నీ శరణం వచ్చినాక పాడతా. పల్లె యాదికొచ్చినా మళ్ళా పాట మొదలు పెట్టినా, పల్లె యాదికొచ్చినా పల్లె కన్నీరంటూ కోస చెప్పిన గోరేటి గుర్తుకు వచ్చేనా? దళిత పురులంటూ దండోర వాయించే డప్పు రమేషన్నరా, దూరకు దాయన్న సంజీవన్న పాటలెన్నో యాదికొచ్చేనా? ఊరు వాడ కూడా అంజన్న పాట గుర్తుకొస్తున్నది. అందెశ్రీ పాట అన్ని కులాలను కొలిచింది యాదొచ్చేనా? వందే మాతరం ఎర్ర జెండా పాటలెన్నో గాదికొచ్చేనా? నారాయణ మూర్తన్న ఎర్ర సైన్యమా సినిమాలు గుర్తొచ్చేనా? వరంగల్లు సీనన్న పల్లె పాట, వరంగల్లు సీనన్న పల్లె పాట నూరు చరణాలు యాదొచ్చేనా? మట్టి తల్లిని నమ్ముకున్న మిట్ట పెళ్లి జాతికొచ్చేనా? ఏమని పాడాలి ఈ పాట అన్నా ఏ పూరి యాదొచ్చేనా? అంతర్పుల ఆట సమయన్న పాట దుందాము యాదొచ్చేనా? చల్మాదిగా పాటల మారోజు వీరుడు ఉపాధి యాదొచ్చేనా? కర్మ భూమిలో పూసిన ఓ పువ్వు కలకూరి గుర్తొచ్చేనా? శంకరన్న సారంగ పాణిలా బాణీలు గుర్తొచ్చేనా? ఎర్ర జెండల కదుకున్న విమలక్క గుర్తొచ్చేనా? పాట కోసమే ఆలు పిల్లలిసి మా కోసం వచ్చేటోళ్ళు, బంధువులు కాకుండా బంధాలు కలుపుకొని మందు దాపిచ్చేటోళ్ళు. కొట్టరే చప్పట్లు కొట్టరాలే. ఎంత బాధపడతారు మరి స్టేజ్ ఎరగ ఉంటే వాళ్ళు పట్టుకొని నిలబడతారు. గట్టది కదా మాది. పాట కోసమే ఆలు పిల్లలిసి మా కోసం వచ్చిన వాళ్ళు, బంధువులు కాకుండా బంధాలు కలుపుకొని మందు దాపిచ్చేటోళ్ళు. యోచన ఆలోచనైన పాఠాలన్నీ పసిరీకలై మరిసేనా? నెత్తురు వారిలో మెత్తని శిలకల్లా కత్తుల్ని వందించేనా? సారా సారమ్మ కోయిల పాటతో గుర్తింపు నాకొచ్చేనా? గిట్టగలతోటి జనాలందరినీ చప్పట్లు కొట్టించేనా? Thank you.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఈ పాట రాయడానికి ఒక నేపథ్యం ఉంది నర్సన్నకు, ఎక్కువసేపు విసిగించను, ఒకటే నిమిషాలు చెప్తాడు. ఈ పాట ఎందుకు రాయాల్సి వచ్చింది చెప్పనా?
ఈ పాట తెలంగాణ ఉద్యమంలో మేమందరం అందరం కళాకారులు ఎక్కడో ఒక దగ్గర గుంపుగా కలుసుకునేది. కళాకారులమంతా ఎక్కడ పోయినా కూడా కొంచెం ఆనందంగా ఉండేది. తెలంగాణ వచ్చిన తర్వాత ఏ స్టేజ్ మీద కళాకారులు కనపడాలి. అప్పుడు ఏం చేసినా నేను పాటతోనే వీళ్ళ ఇళ్ళలో పోవాలి, నేను కలుపుకోవాలి, నేను కలిసి రావాలి పాటతోనని వాళ్ళందరినీ నా గొంతుతో కలుసుకున్నా అనే విధంగా రాసుకున్నటువంటి పాట.
Thank you. దీని నేపథ్యం చాలా అవసరం, ఎందుకంటే ఇరవై నాలుగు వేల జీతానికి మావాడు గులాంగిరి కాలే. ఆయన కళానికి ఎంత బలం ఉన్నది, ఆయన కంఠానికి ఎంత శక్తి ఉన్నది, పాటకి ఎంత నేపథ్యం ఉన్నది, పాట ఎట్లా మేల్కొల్పింది, పాట ఎట్లా నడిపించింది, పాట ఎట్లా నిలబెట్టింది, సమాజంలో ఎట్లా నిలబడ్డది అని చెప్పడానికి ఇగో అన్న ఎగ్జాంపుల్. చేతులు కట్టుకోలేదు అక్కడ, తన బాధ్యత మర్చిపోకుండా సామాజికంగా పాట ఈ పాట రాసిండు. ఈ పాట రాసినాక చాలా పాటలు పుట్టుకొచ్చినాయి మళ్ళా. ధన్యవాదాలు రమణ, thank you. ఈ ఈ కార్యక్రమానికి వచ్చిన ఇంకొక మా వరంగల్ బిడ్డ, వరంగల్ రవణ, బ్రౌన్ హెయిర్ వీరుడు, సప్పట్లు కొట్టాలందరూ మొదటి నుంచి కృష్ణన్నతోని ఉద్యమంలో వెన్నంటి ఉన్న అన్న. అన్న మీరు వేదిక దగ్గరికి రావాలి ప్లీజ్. మీరు అలా కూర్చోవడం వల్ల పనిలో పడిపోయినా మర్చిపోయినా.
ఇంకొక మాట చెప్దాం అనుకున్న కృష్ణన్నకు, అన్న మీరు ఉద్యమంలో అన్ని కుల సంఘాలకు సమస్య ఎక్కడొస్తే అక్కడ తారతమ్యం భేదం లేకుండా మీరు పోరాటం ఫలితమే ఎక్కడైనా కూడా విజయం సాధించింది.
చెప్పండి.
ఎక్కడ కూడా విజయం సాధించకుండా పోలే. నువ్వు అడుగు పెడితే అక్కడ విజయం తప్ప ఇంకేం కాలే. మాది కూడా ఒక సమస్యనే, మా కళాకారుల సమస్య చాలా పెద్దది. పృథ్వీ నిన్న మొన్న ఒక స్టేజ్ మీద మాట్లాడిండు, సినిమా హీరోలకు లక్షలు లక్షలు ఇస్తున్నారు, మేము లక్షలు అడుగుతలేము, ఏం అడుగుతలేము, మా పాటకు గుర్తింపు కావాలి, మాకు బతుకుదేరు కావాలి, మేము చేస్తున్నటువంటి ఉద్యోగాలలో దాన్ని భద్రత కల్పించే బాధ్యత మీరు తీసుకొని రాని ఉద్యోగస్తులు ఇంకా వేరే నిరుద్యోగ కళాకారులు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా ఎవరైతే నిష్ణాతులు ఉన్నారో వాళ్ళని గుర్తించి మాతో పాటుగా మమ్మల్ని అన్నదమ్ముల లెక్క చేరదీసి చేర్చి దాంట్లో మమ్మల్ని మా దాంట్లో చేర్చండి, ఆ బాధ్యత మీరు తీసుకొని సలహా మండలికి సలహా తీయండి. ఖచ్చితంగా మా కళాకారుల పక్షాన నువ్వే నిలబడాలి. ఆరోగ్యశ్రీ ఎట్లయితే సాధించినవో మా కళాకారుల సాధన కూడా మీరే తీసుకోవాల్సిందిగా మనం చేసుకుంటూ, ఏ ఏ కష్టం వచ్చినా మాకు ఒక పెద్ద దిక్కు. నాకు ఎప్పుడు అర్థమైందంటే ఎవరు చెప్పినా కూడా మమ్మల్ని పట్టించుకోలే, కానీ లక్షల డప్పులు వేరే గొంతులలో ఉన్నటువంటి ఐక్యత మా కళాకారుల దగ్గర వచ్చింది. అదంతా మీ పుణ్యమే అన్న, అది మీ పుణ్యమే.
మీ పాట మీద మీ పాట మీదనే ఎన్ని పాటలు గుర్తుకొచ్చినాయమ్మా. మీరు ఒక్క మాట మాట్లాడితే లక్షల పాటలు, లక్షల డప్పులు కాదు, లక్షల పాటలు గుర్తుకొస్తాయి. మా దగ్గర అంత మేధాశక్తి ఉందమ్మా. మా ఆట, మా పాట, మా రాత మన జాతి కోసం, మన మందకృష్ణ కోసం వేయడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటామన్నా. మా కళాకారుల పక్షాన పెద్ద దిక్కుగా నిలిచి మమ్మల్ని అందరి కష్ట, సావు, బతుకు, నష్టాలలో, కష్టాలలో మీరందరూ ఆదుకుంటారని ఈ సందర్భంగా మాకు మాట ఇవ్వాలని, పుట్టినరోజు సందర్భంగా మీరు ఖచ్చితంగా ఇస్తారని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ధన్యవాదాలు.
అన్న ధన్యవాదాలు. ఇప్పుడు తమ్ముడు నెల్లుట్ల సుమన్ లక్ష డప్పులు వేల గొంతుల కార్యక్రమంలో తమ్ముడు వరంగల్ జిల్లాలో చాలా యాక్టివ్గా పనిచేసిండు. కృష్ణన్న అంటే చాలా గౌరవం. కృష్ణన్న పిలుపు మేరకు ఆ ముప్పై రోజులు ఇంటిని వదిలిపెట్టి వరంగల్లో వరంగల్ సీనన్న వెంట, భిక్షపతి తమ్ముని వెంట, శరత్ చమార్ వెంట తిరిగిన తమ్ముడు. తమ్ముడు అన్నతోనున్న అనుబంధాన్ని పంచుకొని తొందరగా ఒక పల్లవి చరణం వినిపిస్తుంది.
ముందుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి సురేందర్ అన్న, రాంబాబు తమ్ముడు, గంగా వీళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. నేను లక్ష డప్పులు వేల గొంతుల కార్యక్రమంలో అన్నతోని అనునిత్యం హనంకొండలో ఉండి తెల్లదాకా నిద్రపోకుండా వర్క్ చేసినాము. అన్నం చూసినా ఎంత కష్టపడ్డాడో. నిజంగా అన్న ఒక పాట కమిట్మెంట్గా రాస్తే ఎవరిని అందరిని వదిలేసి తను ఒక్కటే ఉండి అన్నం దూప ఏం లేకుండా పనిచేస్తాడన్న. అలాంటిది నేను మళ్ళీ అట్లా అంత సీరియస్గా అన్న శ్రమ పడుతుంటే చూసిన సురేందర్ అన్న, నిజంగా అన్న కమిట్మెంట్ ఎంత హార్డ్ ఉంటుందో మేము కూడా అట్లనే మూవ్ అవుతాం. అంటే నేను ఎప్పుడు ఏ వేదిక మీద అన్న గురించి చెప్పలేదు. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మందకృష్ణ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మొన్న భరత్ వల్ల చెల్లెపల్లికి వచ్చిన రోజు నా కళ్ళల్లో నీళ్లు తిరిగినాయి. ఎందుకంటే నేను అన్న నా భుజం మీద ఇట్లా కొట్టి దగ్గర తీసుకుంటే ఆ పాదాలను తాకిన నేను నాకు నా జన్మ ధన్యం అనిపించింది. ఎందుకంటే ఎన్నో పోరాటాలను, ఎన్నో ఉద్యమాలను చేసినటువంటి చరిత్ర, వివక్షతను, అంటరాని తనాన్ని తరిమి కొట్టిన గుండె అది. ఆ గుండె ఇట్లా నన్ను అద్దుకుంటే నాకు చాలా అద్భుతంగా అనిపించింది. నేను ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు ఉంటా, ముప్పై సంవత్సరాల ఉద్యమ ప్రస్థానంలో ఎన్నో చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నా. కానీ నేను ఈ లక్ష డప్పులు వేల గొంతుల కార్యక్రమంలో పాల్గొన్న తర్వాత నేను చాలా అదృష్టంగా ఫీల్ అయినా. నేను కూడా లక్ష డప్పులు వేల గొంతులకి ఒక అద్భుతమైన పాట రాసిన, అది కాళోజీ టీవీ ద్వారా ఈ మధ్యనే వైరల్ అయింది. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. జై భీమ్.
జై భీమ్.
అదిగదిగో దళిత సూర్యుడు ఉదయించెను ఈ నేలనా. అంబేద్కరు ఆశయాలు సాధించగ ఈ భూమిపైన. అదిగదిగో దళిత సూర్యుడు ఉదయించెను ఈ నేలనా. అంబేద్కరు ఆశయాలు సాధించగ ఈ భూమిపైన.
మదమెక్కిన మృగాలకు మద తల్లి బలి అయితే కొండంత ధైర్యమై అండగా నిలిచినవాడు, కొండంత ధైర్యమై అండగా నిలిచినవాడు, కొండంత ధైర్యమై అండగా నిలిచినవాడు. సమాజంలో జరిగిన ఏ దోపిడి పీడనైనా ప్రశ్నించిన గొంతుకై ఎదురొట్టి నిలిచిన.